మీరు ఇక్కడ చూస్తున్న HP and Dell laptop internal batteries ఎలా లావెక్కిపోయినాయో చూసారా? వీటినైతే మనం కొత్త బ్యాటరీలతో రీప్లేస్మెంట్ చేసేద్దాం. ఫ్యూచర్లో మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలో లాస్ట్లో చెప్తాను.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ప్రాపర్ టూల్స్ ఉంటే బ్యాటరీ మార్చడం అయితే చాలా ఈజీ పనే. ముందుగా ల్యాప్టాప్ బాటమ్ పార్ట్లో ఉన్న స్క్రూలు ఓపెన్ చేసి ప్యానల్ ఓపెన్ చేయండి. బ్యాటరీస్ కున్న స్క్రూస్ ఒక్కొక్కటిగా తొయ్యండి. బల్జ్ అయిపోయిన ఈ బ్యాటరీ పోర్షన్ మీరు చూడొచ్చు. దీన్ని ప్రెస్ చేస్తే మెత్తగా కూడా ఉంటుంది.
This is an unwanted statement irrelevant to the current situation.
ఈ కండిషన్లో ఉన్న బ్యాటరీలు ఓవర్ హీట్ అయినా పంచర్ అయినా మనకే రిస్క్. అందుకే మనం ఈ కొత్త బ్యాటరీని ఓల్డ్ బ్యాటరీ పొజిషన్లో పెట్టి బ్యాక్ ప్యానల్ క్లోజ్ చేసి స్క్రూలు వేసేద్దాం. ల్యాప్టాప్ ఆన్ చేసి ఛార్జర్ పెట్టి ఛార్జింగ్ పర్సంటేజ్ పెరుగుతుందో లేదో చెక్ చేసుకోవాలి. అంతా ఓకే అయ్యాక కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేసేయడమే. బ్యాటరీ మెయింటెనెన్స్ విషయానికి వస్తే ల్యాప్టాప్ బ్యాటరీలు ఫుల్ ఛార్జ్ అయ్యాక ప్రాపర్గా డిశ్చార్జ్ అవ్వనివ్వండి. బ్యాటరీ 20% వచ్చిన తర్వాత మీరు దాన్ని ఛార్జింగ్ పెట్టండి. బ్యాటరీ ఫుల్ ఛార్జ్ అయిన తర్వాత ఛార్జింగ్ ఆపేయండి. ఏ బ్యాటరీ అయినా 20 to 80% charging cycles మనం మెయింటైన్ చేస్తే బ్యాటరీ లైఫ్ బాగుంటుంది. మీకు ఇలాంటి సర్వీస్ రిక్వైర్మెంట్లు ఏమైనా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. వీలైతే మమ్మల్ని విజిట్ చేయండి.